హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చపాతీలోకి దోశల్లోకి క్యాప్సికం కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక పావు కేజీ క్యాప్సికం తీసుకొని సన్నగా ముక్కలు కట్ చేసి కడిగి ఒక బౌల్లోకి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని దానిలో ఒక 100 గ్రాములు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, 2 ఎండుమిర్చి వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి సన్నగా తరిగి పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అవి మాడిపోకుండా తిప్పుకుంటూ ఉండాలి. అలా దోరగా వేగిన తర్వాత ఒక కరివేపాకు ఒక రెమ్మ వేసుకోవాలి. అలా ముక్కలు ఉడికిన తర్వాత టమోటా ముక్కల్ని వేసుకోవాలి. టమోటాలు కూడా తొందరగా మగ్గటానికి మనకు తగినంత సాల్ట్, టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకొని అలా కలుపుకుంటూ ఉండాలి. మాడిపోకుండా అలా కలుపుతూ ఉండాలి. ముక్కలను అలా కలుపుకుంటూ ఉండాలి. అలా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని టమోటా ముక్కలను మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు అట్లా ఉడికిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న క్యాప్సికం ముక్కలను దానిలో వేసుకోవాలి. ఆ గ్రేవీ మొత్తం క్యాప్సికం పట్టేలాగా కలుపుకొని ఒక టీ గ్లాసుడు వాటర్ వేసుకోవాలి. ఆ ముక్కలు ఉడకటానికి కొంచెం వాటర్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టుకున్నాక చూడండి ఇలాగ వచ్చేస్తుంది. అలా గ్రేవీ దగ్గరకు అయ్యే వరకు చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. క్యాప్సికమ్ తొందరగా ఉడికిపోతుందండి. ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకొని కూరకి పట్టేలాగా అలా కలుపుకుంటూ ఉండాలి. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా కర్రీ సూపర్గా ఉంటుందండి. చపాతీలోకి రైస్లోకి బాగుంటుంది.